రారా కన్నా, ఇక్కడ నిలబడు. చూడు చూడు, నిలబడ్డాడు తను.
నాకే తెలుసు నేను ఎలా నిలబడి ఉన్నానో. కాసేపు ఇటు పడిపోతున్నాననిపిస్తుంది, కాసేపు అటు.
ఓహో, దీని అర్థం ఇదే కదా, నా కన్నయ్య కూడా త్వరలోనే నడుస్తాడు.
అమ్మా వద్దు.
యశోద, తను స్వయంగా ప్రయత్నం చేసే వరకు నువ్వెదురు చూడాల్సిందే కదా.
ఇదైతే నేను అస్సలు ఒప్పుకోనక్కయ్యా. వీడు యశోద కొడుకు. అలా జరగనే జరగదు. కన్నయ్య నడవకపోవడం. అసలు తనకి నడవగలనో లేదో తెలియకపోయి ఉండొచ్చు కదా. కన్నయ్య రా.